Hi friends, welcome to my channel. మా ఆయన గారేమో కూర తేవడానికి వెళ్ళారు. వచ్చిన తర్వాత వంట చేయాలి. ఏం వండుతానో ఇవాళ చెప్తాను మీకు. ఇవాళ కూర తీసుకొచ్చారు, కొత్తిమీర రొయ్యలు అనమాట. ఈ రొయ్యలు వండాలన్నమాట. ఇప్పుడు ముందు చెయ్యాలి కదా, రొయ్యలన్నీ ఒక గిన్నెలో వేసుకుందాం. రొయ్యలు ఈ రొయ్యలన్నీ ఇప్పుడు చెయ్యాలి. ఇప్పుడు రొయ్యలన్నీ చేసుకోవడానికి బోల్ టైం పట్టుద్ది. చేపలు అయితే చేయించుకొచ్చేస్తాం కానీ రొయ్యలు అయితే చెయ్యాలన్నమాట. రొయ్యలు కూడా చేస్తారు కానీ ఎందుకులే నేను చేసేస్తానని తెచ్చామంటాను. ఇలా చేసేసుకున్నాం కదా, ఇక్కడ చిన్నది ఇది ఉంటుంది కాడ తీగ లాంటిది, ఇంక ఇలా తీసేసుకోవాలి. ఇది ఈ వలిసేసిన రొయ్యల్లోని కొంచెం పసుపు ఉప్పు వేసేసి కడిగేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి కడిగితే నీసు వాసన రాకుండా ఉంటుంది అన్నమాట. ఇలా బాగా కలిపేసుకొని నీళ్ళు వేసి కడిగేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇందులో కొంచెం పసుపును ఉప్పు వేసుకొని కొంచెం వేడెక్కేలా చేసామనుకో, అప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. అప్పుడు మామూలు కూర వండేసుకుంటే బాగుంటుంది అన్నమాట. స్టవ్ మీద పెట్టేసుకోవాలి. కొంచెం వేడెక్కేసరికి నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ రొయ్యలు పసుపును ఉప్పు వేసాను. ఈ రొయ్యలు ఇలా స్టవ్ వెలిగించి కొంచెంసేపు కొంచెం వేడెక్కితే రొయ్యల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు కూర వండేసుకోవాలన్నమాట. ఇక నీళ్ళన్నీ ఇలా బయటకు వచ్చేసాయి అనమాట.
జనసేన స్థాపించి
ఇలా బయటకు వచ్చే చాలు, మనకి ఉడకవసరం లేదు, కూరలో ఉడుకుతుంది కదా.
ప్రధాని ప్రధాని మోడీ ఉండేటువంటి సామాన్య
ఇలాగే దించేసుకున్నాను. రొయ్యలును దోసకాయ కర్రీ వండుదాము.
స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అంటే ఎంతమందితో ట్రైనింగ్ ఇచ్చారు, వాళ్ళ వేలు తెచ్చుకుంటారు, వాళ్ళ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఉంటాయి, ఇవన్నీ బయటికి తీయాలా.
పొయ్యి మీద పాన్ పెట్టుకున్నాను,
ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు, ట్రైనింగ్ ఇచ్చిన క్వాలిఫికేషన్ ఏంటి, వాడి జీతం ఏంటి, వాడు ట్రైనింగ్ ఇవ్వడానికి ఖచ్చితంగా.
స్టవ్ వెలిగించాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాము.
నన్ను పొగడాల్సింది పోయి, శాలువా కప్పాల్సింది పోయి ఏంటి?
ఆయిల్ వేసుకున్నాము. నూనె వేడెక్కాక ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకొని బాగా వేపేసుకోవాలి. ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలి. అప్పుడు కూర చాలా బాగుంటుంది అనమాట. స్పూను సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే భయం మగ్గుతాయి ఉల్లిపాయలు. ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇలా ఎర్రగా వేపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేపేసుకొని రెండు టమాటాలు ముక్కలు దోసకాయ ముక్కలు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం సేపు మగ్గించాలి, మూత పెట్టేసుకోవాలన్నమాట. ఈ దోసకాయలు మగ్గడం వల్ల బాగుంటుంది అన్నమాట. ఇవి మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందులో రొయ్యలు ఉడకబెట్టుకున్నాం కదా, వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇందులోని పసుపు కొంచెం, రెండు స్పూన్లు కారము, ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక అర స్పూను, దాల్చిన చెక్క లవంగా పొడి పావు స్పూను వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా వీటికి పట్టే వరకు ఒక నిమిషము మగ్గ పెట్టాలన్నమాట. ఈ దోసకాయలకి అన్నిటికి మసాలా పడుతుంది. మూత పెట్టేసుకొని ఒక నిమిషం మగ్గించుదాము. మగ్గిపోయిన తర్వాత ఇందులో కలుపుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఒక పది నిమిషాలు ఉడకబెడితే సరిపోతుంది. ఇందులో దోసకాయలు ఉడకాలి కదా, అందుకని అనమాట. నూనె పైకి తేలుతుంది అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా చేసి చూడండి, దోసకాయ రొయ్యలు చాలా బాగుంటుంది. గోంగూర రొయ్యలు అన్నిటికన్నా దోసకాయ రొయ్యలు చాలా బాగుంటుంది. ఇదిగో ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని బౌల్లో తీసేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. బీరకాయ రొయ్యలు, దోసకాయ రొయ్యలు, టమాటా రొయ్యలు అన్నీ అలా చాలా బాగుంటాయి అన్నమాట. వండుకొని చూస్తే ఇది కూడా వండి చూసి నాకు కామెంట్ చేయండి. నేనైతే అస్తమానం వండుతాను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కూర అంతా బౌల్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కూర ఎలా ఉన్నదో టేస్ట్ చేసి చెప్తాను మీకు. అన్నంలో పెట్టుకొని తిని చూపిస్తాను.
కుటుంబం గురించి చెప్పాలంటే తీస్తే సీరియల్ అవుతుంది, రాస్తే రామాయణం అవుతుంది.
ఒకసారి ఇలా ట్రై చేయండి.
మీరు త్వరగా చెప్పకపోతే దేవుడు మాకు శ్రీలంక ల్యాండ్ ఇచ్చిండు, బొచ్చడు పైసలు ఇచ్చిండు, మస్తు ఇజ్జత్ ఇచ్చిండు, మంచి చెల్లెలు కూడా ఇచ్చిండు.
ఈ కూర ఇలా వండి తినండి. రొయ్యలు దోసకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడిగా ఉన్నది.
సంతోషం అండి.
ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను.
మీ బిజినెస్లవి.
బిజినెస్లు అంటే చెప్పలే,
ఏనా
ఇంకా చాలా ఉన్నాయి. మీలాంటి గౌరవం పెద్దరికం ఉన్న సంబంధం దొరకడం మాకు చాలా హ్యాపీగా ఉంది కదా.
సూపర్ ఉన్నది. ఒకసారి టేస్ట్ చేసి చెప్పండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.